హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు S R J mech channel. Dominar two fifty bike self కొట్టగానే పెట్రోల్ మొత్తం లీకేజ్ అవుతుందని అన్న అయితే మనకైతే కాల్ చేశారు. ఇక్కడ డోన్ నుంచి ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అల్లుగుండ అనే గ్రామంలో ఉందని చెప్పారు. అలా వెళ్తూ ఉండగా వెస్పా స్కూటీ అయితే నెట్టుకుంటూ వెళ్తుంటే దాన్ని కానీ ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ అయితే త్రో చేసి తర్వాత మనం అల్లిగుండ అనే గ్రామానికి అయితే వచ్చేసాం. మీరైతే చూడొచ్చు, ఇక్కడ పెట్రోల్ మొత్తం లీక్ అయిపోతుంది సెల్ఫ్ టచ్ చేయగానే అనే ప్రాబ్లం అయితే మనకైతే అన్న అయితే చెప్పారు. అందుకని మనం ఆ బైక్ తీసుకొని మళ్ళీ గ్యారేజ్కి అయితే త్రో చేసుకుంటూ అయితే వెళ్తున్నాం. ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఈజీగా అయితే ఉంటుంది. డోన్ నుంచి ఒక త్రీ డేస్ నుంచి అయితే మనకైతే కాల్ చేశారు. కాస్త జ్వరం ఉండి మనమైతే వెళ్ళలేదు. ఇవాళ అయితే వెళ్ళాం. వెళ్ళి పెట్రోల్ పోయగానే మీరైతే చూడండి, సెల్ఫ్ టచ్ చేయగానే మనం ఒక కొలాయి ఏ విధంగా ఆన్ చేస్తే లీకేజ్ అయిపోతుందో ఆ విధంగా అయితే అవుతుంది. అందుకని మనం మొత్తం ట్యాంక్ అయితే ఈ ఫ్యూల్ ట్యాంక్ ఏదైతే ఉందో అది బయటకు తీసి ప్రాబ్లం ఏమిటి, ఎందువల్ల జరుగుతుంది అని ముందుగా అయితే చెక్ చేయాలనుకుంటున్నాం. దీన్ని బయటకు తీయగానే ఇక్కడ మనకు ఆటోమేటిక్గా ప్రాబ్లం అయితే అర్థమైపోయింది. దీని జంక్షన్ అనేది ఊడిపోయింది. మనకి ఫ్యూల్ పంపు నుంచి ఫ్యూల్ ఫిల్టర్కి వచ్చే జంక్షన్ అయితే ఇక్కడ అయితే ఊడిపోయింది. దాన్ని అయితే పెట్టి బైక్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. ఏమైనా రన్నింగ్లో ఊడిపోతుందా అని టెస్ట్ రైడ్ కూడా మనమైతే చేసి వచ్చాము. టెస్ట్ రైడ్ చేసినా కూడా ఎటువంటి లీకేజ్ అయితే రాలేదు. మొత్తం నీట్గా రెడీ చేసి బైక్ అయితే పంపించడం అయితే జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.